నగరంలోని స్థానిక విఆర్ కళాశాల సెంటర్లో తెలుగుదేశం పార్టీ యువనేత కృష్ణ యాదవ్ నేతృత్వంలో మెగా డిఎస్సి నియామక పత్రాలు అందించారు. ఈ సందర్భంగా చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పౌర సరఫరాల శాఖ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి విచ్చేసి మాట్లాడారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన అనంతరం నిరుద్యోగుల్లో, మహిళల్లో, అన్ని వర్గాల ప్రజల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు, సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, అలాగే నిరుద్యోగ యువతకు డిఎస్సి ప్రకటించి నియామకాలు చేపట్టిన ఏకైక ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం నిలుస్తుందని ఆయన తెలిపారు.
అన్నా చాలా
నమస్కారాలు. ఈరోజు ఎంతో సుదినం. ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, ప్రతి ఒక్కరికి ఈరోజు చాలా సుదినం.
వాయిస్ పై కొద్దిగా వెనకాల రాని
మాట నిలబెట్టుకోవడం అంటే ఒక చంద్రబాబు నాయుడికి దక్కుతుందనే నిదర్శనం ఈరోజు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం 15-16 నెలల్లో మెగా డిఎస్సి రిలీజ్ చేసి ఈరోజు 16,347 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసి ఈరోజు నియామక పత్రాలు ఈరోజు ఇవ్వటం జరుగుతుంది. ఇది ఎంతో గర్వకారణ విషయం. రాష్ట్రం విభజన తర్వాత 2014లో, 2018లో కూడా డిఎస్సి రిలీజ్ చేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారిదే.
వెనకలి షేడ్ వస్తుంది మా.
ఇది విజన్ అంటే ఒక చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఒక నమ్మకం, ఈ రాష్ట్రం పైన ఒక అంకిత భావంతో ఈరోజు పనిచేస్తున్న ప్రభుత్వం ఏదంటే కూటమి ప్రభుత్వం. ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేతృత్వంలో, లోకేష్ గారి సారథ్యంలో ఈరోజు
ఎవరు బా ఇది?
మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం విభజన తర్వాత 33,000 పోస్టులు భర్తీ చేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడికి దక్కింది. గత పాలకులు మేము నాడు నేడు అని చెప్పడం, బెంచీలు వేసాం, రంగులు వేసాం, కుర్చీలు వేసాం చెప్పుకోవడం తప్ప అసలుకి విద్యార్థులు బోధన లేకుంటే ఎంత వీలవుతుంది కూడా ఆలోచన కూడా లేకుండా, ఒక్క నియామకం లేకుండా ఏ విధంగా బోధన జరగదు, ఏ విధంగా విద్యార్థులు వృద్ధి చెందుతారని కూడా ఆలోచన కూడా లేదు. కాబట్టి మొట్టమొదట విజయనగరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అది ఆలోచించి ఈరోజు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసి పిల్లలు జీవితాలను, ఉద్యోగాలను, వాళ్ళకి వచ్చే మంచి భవిష్యత్తును కల్పించాలని ఆలోచించి ఈరోజు మెగా డిఎస్సి రిలీజ్ చేసిన ఘనత చంద్రబాబు నాయుడికి దక్కింది. మాట తిప్పడం, మాట మాట నిలబెట్టుకోవడం అన్నా, మడమ తిప్పడం అన్నా ఇది అని కూడా మీకు మీ ద్వారా నేను రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తాను.